Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినం వాగ్దానము, నా కృప నీకు చాలును. రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అపొస్తలుడైన పౌలు తన బలహీనతల సమయంలో దేవునికి మొరపెట్టుకున్నప్పుడు తన బలహీనతల్లో దేవుడు సెలవిచ్చిన మాట, నా కృప నీకు చాలు, బలహీనతల్లో నీకు నా శక్తిని పరిపూర్ణం చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కనుక ప్రియ సహోదరుడా, సమయమందు దేవుని కృప నీ బలహీనతల్లోనూ నీ యొక్క కష్టాల్లో ఆయన కృప నీకు తోడుగా ఉంటుంది. దేవుడి వాగ్దానము నీ వినికిడిలో ఆశీర్వదించుగాక. ఆమేన్. ఈ దినము వెడ్డింగ్ డేస్ చేసుకుంటున్న వారు, బర్త్డేలు చేసుకుంటున్న వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.